హాయ్, హలో, నమస్తే, welcome back to Sambha Shiva YouTube channel. Mangalavaram శుక్రవారాలలో డబ్బు ఎవరికైనా ఇస్తే ఆర్థిక కష్టాలు నిజంగానే వస్తాయా? mangalavaram శుక్రవారం రోజుల్లో డబ్బు ఎవరికైనా ఇవ్వొద్దని ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలా ఎందుకు చెప్తారు? ఆ రోజుల్లో డబ్బు ఇస్తే నిజంగా తిరిగి రాదా? మనలో చాలా మంది కూడా mangalavaram శుక్రవారం డబ్బు ఎవరికి ఇవ్వరు. ఆ రోజుల్లో ఎవరికైనా డబ్బు ఇస్తే తిరిగి రావని, లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని నమ్ముతారు. అయితే నిజంగానే అలా చేస్తే డబ్బు సమస్యలు వస్తాయా? శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? ఏ రోజు డబ్బు ఇస్తే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచం మొత్తాన్ని డబ్బు నడిపిస్తుంది. ఈ డబ్బు లేకపోతే మనం ఏ పని చేయలేం. డబ్బుని లక్ష్మీదేవిగా భావిస్తాం. అందుకే చేతిలో నుండి డబ్బులు కింద పడిన వెంటనే వాటిని తీసుకొని కళ్లకు అద్దుకుంటాము. అంటే కింద పడినందుకు లక్ష్మీదేవిని క్షమించమని అడుగుతున్నట్లు భావిస్తారు. మరి అలాంటి డబ్బును mangalavaram ఎవరికి ఇవ్వకూడదా? మంగళవారానికి కుజగ్రహం అధిపతి. అలాగే మంగళం అంటే శుభమని అర్థం. మనుషుల మీద కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడిని కలహాలకి, ప్రమాదాలకి, నష్టాలకు కారకుడిగా నమ్ముతారు. అందుకే mangalavaram నాడు ఎటువంటి శుభకార్యాలు తలపెట్టరు. అలాగే ఆ రోజుల్లో ఇల్లు బూజు దులపడం, గోర్లు కత్తిరించడం, క్షవరం వంటి పనులు చేయరు. mangalavaram రోజు డబ్బులు ఎవరికైనా అప్పుగా ఇస్తే అవి తిరిగి రావని నమ్ముతారు. ఆ రోజు అప్పు తీసుకుంటే అనేక బాధలకు కారణమవుతుందని అంటారు. మరి శుక్రవారం ఎందుకు ఇవ్వకూడదు అంటారు? శుక్రవారం కూడా ఎవరూ డబ్బులు ఇవ్వరు. లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు శుక్రవారం. సాధారణంగా లక్ష్మీదేవి ఒక చోట స్థిరంగా ఉండదని చెప్తారు. లక్ష్మీదేవి భృగు మహర్షి కుమార్తె. అందుకే శుక్రవారాన్ని భృగువారం అని కూడా పూర్వం పిలిచేవాళ్ళు. శుక్రవారం రోజు డబ్బులు ఇస్తే లక్ష్మీదేవి ఇంటి నుండి పంపించినట్లుగా భావిస్తారు. అలా ఇస్తే కష్టాలు వెంటపడతాయని, ఎంత సంపాదించినా కూడా అవి చేతిలో నిలబడవని అంటారు. ఆడపిల్ల శుక్రవారం నాడు పుడితే అదృష్టంగా భావిస్తారు. ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదని, లక్ష్మీదేవి కటాక్షం పొందుతారని అంటారు. అందుకే ఆడపిల్లని శుక్రవారం పూట అత్తారింటికి పంపించరు. అలా చేస్తే పుట్టింటి నుండి లక్ష్మీదేవి అత్తవారింటికి వెళ్ళిపోతుందని నమ్ముతారు. శుక్రవారం పూట ఇల్లు శుభ్రం చేసేందుకు ఉపయోగించే పాత వస్త్రాలు కూడా ఉతుకుతారు. అయితే ఇవన్నీ వాస్తవమేనా అంటే కాదని కొట్టిపడేస్తారు కొంతమంది. mangalavaram శుక్రవారాల్లో డబ్బులు ఖర్చు చేసినా, అప్పుగా ఇచ్చినా చేతిలో డబ్బులు నిలబడవు అనేందుకు ఎటువంటి శాస్త్రీయమైన ఆధారాలు లేవు. ఇది కేవలం అపోహ మాత్రమే. నిజానికి ఇలా చెప్పడానికి మరొక కారణం ఉంది. సంపాదించే వాళ్ళు సంపాదిస్తుంటే ఖర్చు చేసేవాళ్ళు ఖర్చు చేస్తూనే ఉంటారు. అనవసర ఖర్చులు ఆపడానికి ఈ 2 రోజులైనా డబ్బు ఖర్చు చేయకుండా ఉంటారనే ఆశతో అలా చేస్తారు. అత్యవసరమైన సమయాల్లో, ఆపద సమయంలో ఇటువంటివి నమ్మితే అది అనర్థాలకు దారితీస్తుంది. అందుకే ఇటువంటి పనులు చేయకూడదు. కానీ శాస్త్రాల ప్రకారం సూర్యాస్తమయం తర్వాత మాత్రం డబ్బులు ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. అలా ఇస్తే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. సూర్యాస్తమయ సమయం లోపు ఏ రోజు అప్పు ఇచ్చినా ఏమీ కాదు. ఇది ఈరోజు వీడియో. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటిల్ then, నమస్తే.